Hi friends, welcome to my YouTube channel. Friends, మీలో ఎంతమందికి mutton curry అంటే ఇష్టం? నాన్ వెజ్ అంటే ఇష్టపడిన వారు ఎవ్వరూ ఉండరు. అందులో mutton curry కూడా ఒకటి. మటన్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మటన్ అనేక ప్రోటీన్లు, ఐరన్తో కూడి ఉంటుంది. మటన్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలకు, దంతాలకు కావలసిన పోషకాలను అందిస్తుంది. మటన్లో పొటాషియం ఉండటం వల్ల బీపీ, హార్ట్ అటాక్, కిడ్నీ సంబంధించిన వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చు. మటన్ తినడం వల్ల ప్రెగ్నెంట్ లేడీస్కి, పుట్టబోయే చిన్నారులకు న్యూరల్ ట్యూబ్ లాంటి సమస్యలు రావు. మటన్ లివర్లో ఐరన్, విటమిన్ B12 పుష్కలంగా ఉంటాయి. శరీరంలో బ్లడ్ తక్కువగా ఉన్నవారు మటన్ని తింటే రక్తహీనత సమస్యల నుంచి బయటపడచ్చు. మేకకాళ్ళతో చేసిన సూపుని తాగితే బోన్స్ని బలంగా ఉంచడంతో పాటు జలుబును తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. అలాగే హిమోగ్లోబిన్ స్థాయిలను కూడా పెంచుతుంది. మేక మెదడులో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది కనుక మంత్లీ 2 టైమ్స్ మాత్రమే తలకాయ కూరని తినాలి. కొలెస్ట్రాల్, బీపీ సమస్యలు ఉన్నవారు దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే ఇందులో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ. మటన్ని వేయించడం, గ్రిల్ చేయడం వల్ల ఫ్యాట్ కంటెంట్ పెరుగుతుంది. నార్మల్గా వండుకుని తింటేనే విటమిన్లు, పోషకాలు లభిస్తాయి. మటన్లో అధికంగా ఫ్యాట్ కంటెంట్ ఉండడం వల్ల షుగర్ ఉన్న వ్యక్తులు మటన్ని తింటే షుగర్ లెవెల్స్ ఎక్కువగా పెరిగిపోతాయి. ఒకవేళ తినాలని కానీ అనిపిస్తే కొద్దిగా మాత్రమే తీసుకోవాలి. 40 ఇయర్స్ పైబడిన వారు మటన్ని ఎక్కువగా తినకూడదు. ఎంత తక్కువగా తీసుకుంటే వాళ్ళ హెల్త్కి అంత మంచిది. మటన్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. అందువల్ల రక్తాన్ని గడ్డ కట్టకుండా చేయటమే కాకుండా శరీరాన్ని గట్టిపరుస్తుంది. బ్రెయిన్, హార్ట్ కూడా హెల్తీగా ఉంటాయి. మటన్ బ్రెయిన్లో B12 ఉండడం వల్ల బాడీలో నాడీ వ్యవస్థ బాగా పనిచేసి ఈ విటమిన్ నరాలలో రక్షణ కవచాలు ఏర్పడటానికి బాగా సహాయపడుతుంది. మేక మెదడులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. దీనిలో సెలీనియం అనే ఖనిజం ఉంటుంది. ఇది DNAను ఉత్పత్తి చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రెగ్నెంట్ టైంలో మహిళలు రక్తహీనతకు గురి అవుతారు. కాబట్టి గర్భిణీలు మటన్ని ఎక్కువగా తీసుకోవాలి. ఐరన్ హిమోగ్లోబిన్ స్థాయిని పెంచి బాడీలో రక్త ప్రసరణను పెంచుతుంది. ముఖ్యంగా మటన్లో ఐరన్ ఉండడం వల్ల మహిళలు నెలసరి సమయంలో మటన్ కర్రీని ఎక్కువగా తింటే తీవ్రమైన నొప్పి రాకుండా ఉంటుంది. చదువుకునే పిల్లలకు మటన్ కర్రీని వీక్లీ 2 టైమ్స్ పెడితే వారి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఊబకాయం, మధుమేహం, హార్ట్ ప్రాబ్లమ్స్, షుగర్ ఉన్నవారు మటన్ని తినటం తగ్గించుకోవాలి. మటన్ ఒక విధంగా ఆరోగ్యమే అయినా మాంసం అయినందువల్ల వీరు తక్కువ మోతాదులోనే తీసుకోవాలి. మరీ ముఖ్యంగా క్యాన్సర్ ఉన్నవారు అస్సలు మటన్ని తినకపోవటమే వారి ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లు ఉంటే please like and share, subscribe.